Hi everyone, welcome to Sree Homeo. ఈరోజు UTI గురించి తెలుసుకుందాం. UTI అంటే ఏంటి అంటే మూత్రకోశ వ్యవస్థలో వచ్చే ఇన్ఫెక్షన్స్ని మనం UTI అంటారు. మోస్ట్లీ ఇవి బ్యాక్టీరియా వల్ల వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇవి ప్లస్ ఫీమేల్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాం ఈ కేసెస్. వీటికి తగ్గ కారణాలు ఏంటి, రీజన్స్ ఏంటి అంటే ఫస్ట్ వాటర్ ఇంటేక్ తక్కువ ఉండడం వల్ల, డైట్ హ్యాబిట్స్ అనేవి ప్రాపర్గా లేకపోవడం వల్ల, ప్లస్ పర్సనల్ హైజీన్ అనేది మనకి తక్కువ ఉండడం వల్ల. పర్సనల్ హైజీన్ అంటే ఏంటి అంటే టాయిలెట్కి వెళ్ళినప్పుడల్లా మనము క్లీన్గా వాష్ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే అండర్ గార్మెంట్స్ అనేటివి సరిగ్గా యూజ్ చేసుకోకపోవడం వల్ల వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ప్లస్ కిడ్నీ నుంచి ఫామ్ అయ్యే యూరిన్ ప్యాసేజ్లో మనకి ఏమన్నా అబ్స్ట్రక్షన్స్ ఉన్నా వీటి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో వీటి సిమ్టమ్స్ ఏంటి? ప్లస్ ఫస్ట్ సిమ్టమ్ ఏంటి అంటే అర్జెన్సీ, అంటే తరచుగా యూరిన్కి వెళ్ళాలి అనిపించడం అనమాట. ప్లస్ యూరిన్లో బ్లడ్ కానీ నురుగు కానీ ప్లస్ స్మెల్ అనేది వచ్చే ఛాన్సెస్ అనేటివి ఉంటా ఉంటాయి. ప్లస్ వీటితో పాటు పెయిన్ అనేది బ్యాక్ పెయిన్ అయినా కావచ్చు, అబ్డామినల్ పెయిన్ అయినా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. యూరిన్కి వెళ్ళేటప్పుడు బర్నింగ్ కానీ, ఇచ్చింగ్ కానీ, నొప్పి కానీ ఈ సిమ్టమ్స్ అన్నీ UTI symptoms అన్నమాట. వీటిని డైలీ లైఫ్లో మనం ప్రివెన్షన్ ఎలా చేసుకోవచ్చు? ఫస్ట్ పర్సనల్ హైజీన్ అనేది మెయింటైన్ చేయాలి. ప్లస్ వాటర్ ఇంటేక్ అనేది మనము ఎక్కువ తీసుకోవాలి, అంటే దాదాపు 3 లీటర్స్ ఆఫ్ వాటర్ మనం తీసుకోవాలన్నమాట. Plus diet habits, proper diet habits ఉండాలి. ప్లస్ టీ అనేది, ఆల్కహాల్ ఇవన్నీ మనం అవాయిడ్ చేస్తూ ఉండాలి. డైట్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాలి. ఈ సిమ్టమ్స్ అనేటివి మనకి మళ్ళీ రీఅక్కర్ అవుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మనము ఇవి ఫస్ట్ స్టేజ్ ఆఫ్ లైఫ్లోనే ఇవి మనము ట్రీట్ చేసుకోవాలి విత్ మెడికల్ సపోర్ట్తో పాటు. సో ఇలా ఎవరైనా సఫర్ అవుతున్నారంటే కన్సల్ట్ శ్రీ హోమియో.